Hi friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇమీడియట్గా వచ్చే నోటిఫికేషన్లో A P HIGHCOURT ఒకటి. ఇప్పటికే మనకి డిఎస్సి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్న ఎస్సీ క్లాసిఫికేషన్ అనేది ఆ అడ్డంకి అనేది తొలగింది. మనకి ఇమీడియట్ వచ్చే నోటిఫికేషన్లో హైకోర్టు నోటిఫికేషన్ అనేది పెద్ద నోటిఫికేషన్. వాస్తవానికి ఈ హైకోర్టుతో పాటు ఏపీపీఎస్సి నుంచి మరొక పదమూడు నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయి. ఇది సమాచారము. అయితే మరి A P HIGHCOURT నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది? అదేవిధంగా చాలా మంది అభ్యర్థులు అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ మేము కొత్తగా A P HIGHCOURT నోటిఫికేషన్కి అప్లై చేయబోతున్నాం, ఎట్లాంటి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, అంటే ఏ డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. వాటన్నిటి కూడా ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్. సో మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ పడింది. సో ఒక మంచి పరిణామం చెప్పొచ్చు అనమాట. అయితే ప్రజెంట్ ఈ ఏపీ హైకోర్టులో మూడు వేల ఆరు వందలకు పైగా ఉద్యోగాలు ఏవైతున్నాయో వాటిని గుర్తించినట్లు తెలుస్తుంది. Okay, three thousand six hundred పోస్టులు ఏవైతున్నాయో ఆ యొక్క ఖాళీలు ఏవైతున్నాయో వాటిని గుర్తించారు. దాంట్లో కొన్ని ప్రమోషన్గా ఓకే కొన్ని ప్రమోషన్స్కి అయితే వెళ్ళబోతున్నాయి. వాస్తవానికి ఇది చాలా క్లియర్, రైట్. సో ఇంకా త్రీ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మధ్యలో మనకి ఒక మంచి భారీ నోటిఫికేషన్ అనేది విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలా మంది అభ్యర్థులు వెయిట్ చేసే నోటిఫికేషన్ అంటే జూనియర్ అసిస్టెంట్ నోటిఫికేషన్. సో మరి దీంట్లో దాదాపుగా ఏడు వందలకు పైగా ఖాళీలు ఉన్నాయి. అంటే అరౌండ్ సెవెన్ ఫార్టీ త్రీ ఆ విధంగా ఖాళీలు అని తెలుస్తుంది అనమాట. ఓకే, సో మనకి ఒక సెవెన్ హండ్రెడ్ ఖచ్చితంగా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇది ప్రాథమిక ఇన్ఫర్మేషన్. మీకు ఆల్రెడీ చెప్పే గత వీడియోలో హైకోర్టు సమ్మర్ వెకేషన్ కన్నా ముందే హైకోర్టు సమ్మర్ వెకేషన్ కన్నా ముందే A P HIGHCOURT నోటిఫికేషన్ వచ్చే అవకాశం చెప్పాను. అయితే ఇక్కడ ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, so ninety percent ninety percent మీకు మే ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, right. So remaining ten percent విషయానికి వస్తే it may be delay. So అది లాంగ్ డిలే అయితే ఉండదు. సో దీనికి గల కారణం కూడా ఏంటంటే, సో ఇప్పుడు రీసెంట్ మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన అంటే ఈ ఎగ్జామినేషన్ అవ్వచ్చు, సెంటర్స్ అవ్వచ్చు, పేపర్ తయారీ అవ్వచ్చు, ఇతర విషయాలు అవ్వచ్చు, కంప్లీట్గా సో గవర్నమెంట్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి సో సమ్వాట్ కాస్త డిఎస్సి పైన బిజీగా ఉందని చెప్పి తెలుస్తుంది. సో అందువల్ల ఏంటంటే మీకు మే ఎండ్ లోపల వచ్చే అవకాశం అయితే యాజ్ ఆఫ్ నో తెలుస్తుంది. ఓకే, సో దానివల్ల మీకు వచ్చిన నష్టం అయితే వాస్తవానికి లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే డిఎస్సి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిఎస్సి ఎగ్జామ్స్ కూడా మనకి జూన్ సిక్స్త్ నుంచి జూలై సిక్స్త్ వరకు జూలై సిక్స్త్ వరకు మనకైతే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి సో యాక్చువల్గా ఇనీషియల్గా ఏంటంటే జూన్ ఎండింగ్ కానీ జూలైలో జూలై ఫస్ట్ సెకండ్ వీక్లో ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి ఏపీ హైకోర్టుకి బాగా తెలుస్తుంది. సో it may be ఈ ఎగ్జామ్ డేట్స్ వల్ల అది కాస్త ముందుకెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తాను. ఓకే, కంప్లీట్గా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పే బాధ్యత నాది. ఓకేనా? సో అయితే ఒక విషయం గమనించండి, నోటిఫికేషన్ రావడం అనేది ఒక వన్ వీక్ అటు వన్ వీక్ ఇటు రావచ్చు, కానీ మీరు సిలబస్ కంప్లీట్ చేయాలంటే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అయితే త్రీ టు ఫోర్ మంత్స్ ఖచ్చితంగా అవసరం అండి. సో మీకు కనిపించిన జీకే పార్ట్ అనేది సింపుల్గా అనిపించినప్పటికీ ఒకసారి ప్రీవియస్ పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో అంటే మీరు ఇప్పుడున్న స్టేజ్లో ఆ బిట్స్ చేయడం కష్టమే. అండ్ మేజర్ రోల్ ఏంటమ్మా అంటే English language, not English grammar, English language. Grammar వచ్చినా సరే మీరు ఇక్కడ ఈ యొక్క బిట్స్ అనేవి చేసే అవకాశం ఉండదు అనమాట. ఎందుకంటే దీంట్లో idioms, antonyms, synonyms, one word substitution, error spotting, jumbling, okay, తర్వాత మీకు paragraphs, right, so cloze test ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి కాస్త నేర్చుకుంటే తప్ప వీటిని ఆన్సర్ చేసే అవకాశం లేదు. ఓకే, సో వెరీ క్లియర్ మీకు ఇక్కడ జీకే అండ్ ఇంగ్లీష్ అనేది సిలబస్లో ఉంది. English is the key role for this examination గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, సో ఇప్పుడు ఇది ఇన్ఫర్మేషన్ కదా. మరి ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్కి సో అప్లై ఎలా చేసుకోవాలి, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ కావాలనుకుంటే ఇనీషియల్గా మన ఏపీపీఎస్సికి ఏ విధంగా అప్లై చేస్తున్నామో సేమ్ వే దీనికి కూడా సో న్యూ రిజిస్ట్రేషన్ ఉంటుందమ్మా, అంటే న్యూ ఓటీపీఆర్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఆల్రెడీ మీకు ఓటీపీఆర్ ఉన్నట్లయితే ఆల్రెడీ ఓటీపీఆర్ ఉన్నట్లయితే సో పాత ఓటీపీఆర్ని మీరు లాగిన్ చేయొచ్చు. సో ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఓల్డ్ ఓటీపీఆర్ ఉంటే దాంతోనే మీరు లాగిన్ చేసుకోవచ్చు. ఇది పెద్ద ఇష్యూ అయితే కాదు. ఓకే, ఓటీపీఆర్ క్రియేట్ చేసుకోవాలి, లేక పాత ఓటీపీఆర్తో కంటిన్యూ అవ్వచ్చు. దాంట్లో మీ యొక్క ప్రాథమిక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మీరు పర్టికులర్గా ఏ పోస్ట్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పర్టికులర్ పోస్ట్కి అప్లై చేసేటప్పుడు మీరు ఇక్కడ అగైన్ ఏంటంటే మీ మొత్తం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉందో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉందో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో మొత్తం టోటల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మీరు ఆ యొక్క అప్లికేషన్లోన మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎక్కడి నుంచి అంటే from first standard first standard నుంచి టెన్త్ వరకు. సో ఇక్కడ మీకు రిక్వైర్మెంట్ ఏంటంటే ఏ ఇయర్లో అంటే ఏ క్లాసు ఎప్పుడు జరిగింది, ఓకే, ఏ క్లాసు ఎప్పుడు జరిగింది. So at the same time అంటే ఏ ఇయర్లో కంప్లీట్ చేశారు. సపోజ్ టూ థౌజండ్ ఫైవ్ అనుకోండి, ఓకే, టూ థౌజండ్ ఫైవ్ అవ్వచ్చు, లేకపోతే మీకు కొంతమందికి నైన్టీన్ నైన్టీ ఫైవ్ అవ్వచ్చు. ఓకే, సో ఎప్పుడైనా చెప్పేసి ఫస్ట్ చూసుకోవాలి. So up to two thousand five వరకు ఒకవేళ మీ యొక్క టెన్త్ అనుకోండి, ఈ విధంగా ప్రతి ఇయర్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే మరో విషయం, ఈ టెన్త్ క్లాస్ సంబంధించిన టెన్త్ హాల్ టికెట్ నెంబర్ అవసరం ఉంటుంది. Okay, tenth hall ticket number అవసరం ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఉంచుకోవాల్సి ఉంటుంది అనమాట. అట్ the same time మీరు డిగ్రీ డిగ్రీ అయితే డిగ్రీ, లేకపోతే ఇంటర్ అయితే ఇంటరు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఫస్ట్ క్వాలిఫికేషన్ అనేది దాంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కొన్ని ఉద్యోగాలకి సపరేట్గా మీకు ఏమైనా కంప్యూటర్ నాలెడ్జ్ ఉందని చెప్పేసి కూడా అడుగుతారు, వాటిని కూడా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అప్లోడ్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఏ డాక్యుమెంట్స్ అనేవి ప్రధానంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుందంటే, so upload documents, okay, so గమనిస్తే ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఫోటోగ్రాఫ్ అనేది ఉంటుంది. ఓకే, మీ యొక్క ఫోటో అనేది ఏదైతే ఉందో సో రీసెంట్ ఫోటో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్లస్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మీ యొక్క సిగ్నేచర్ అయితే అది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Plus seventh or ninth or tenth సంబంధించిన, ఓకే, సో టెన్త్ సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ ఏదైతే ఉన్నాయో, ఓకే, స్టడీ సర్టిఫికేట్ కాదు యాక్చువల్గా సర్టిఫికేట్ అనమాట. సో సర్టిఫికేట్ ఏదైతే ఉందో సర్టిఫికేట్, ఇవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ సెవెంత్ అంటే ఏవైతే ఇక్కడ మీకు ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయో వాటికే సెవెంత్ క్లాస్ అడుగుతారు కానీ, సో లేకపోతే డ్రైవర్కి అయితే నైన్త్ అడుగుతారు. మిగతా వాటికి ఏంటంటే టెన్త్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది అనమాట. ఈ టెన్త్ సర్టిఫికేట్ ఫర్ ఇది దేనికోసం అంటామంటే మనకు for date of birth, date of birth date of birth కోసం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అట్ the same time కంప్లీట్గా ఫోర్త్ నుంచి టెన్త్ వరకు, fourth to tenth study certificate అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Okay, fourth to tenth study certificates ఏవైతున్నాయో అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So this is for so మీరు ఏ జిల్లాకి లోకల్ అవుతుందని తెలుసుకోవడానికి కోసము. అట్ the same time me education qualification either tenth అంటే S S C, either or inter, inter కూడా పోస్టులు ఉన్నాయి కదా, లేకుంటే డిగ్రీ. సో ఈ సర్టిఫికేట్ కూడాను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అంటే పోస్ట్ బట్టి ఇక్కడ మీకు కొన్ని పోస్టుకి అయితే ఇది అవసరం ఉంటుంది, కొన్ని పోస్టుకి అవసరం ఉంటుంది, డిగ్రీ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. ప్లస్ మీరు ఒకవేళ బీసీ అయ్యి ఉండి బీసీ అయ్యి ఉండి క్రిమిలేయర్ అయినట్లయితే, ఇఫ్ మీరు బీసీ అయి ఉండి ఒకవేళ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఎయిట్ ల్యాక్స్ కన్నా బిలో ఉన్నట్లయితే, ఓకే ఎయిట్ ల్యాక్స్ కన్నా బిలో ఉన్నట్లయితే మీకు non creamy layer non creamy layer certificate ఉందో, సో ఈ నాన్ క్రిమి సర్టిఫికేట్ ఉంది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది మీకు సచివాలయంకి వెళ్తే అక్కడ అక్కడ నుంచి విఆర్ఓ ద్వారా ఎంఆర్ ఆఫీస్లో సైన్ ఇచ్చేస్తారనమాట. దీంతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అవసరం ఉంటుంది, క్యాస్ట్ సర్టిఫికేట్. ఓకే, ఇక్కడ మీకు ఓసీ వాళ్ళకైతే ఈ క్యాస్ట్ అడగరు పెద్దగా. ఓకే, ఎస్సీ ఎస్టీకి అడుగుతారు. ఈ ఇది ఓన్లీ బీసీ వాళ్ళకి మాత్రమే అనమాట. ఇప్పుడు ఏంటిది ఈ నాన్ క్రిమినల్ అయితే ఉందో ఈ నాన్ క్రిమినల్ కేవలం ఓన్లీ ఫర్ బీసీస్, అంటే బీసీఏ బీసీడిఈ ఉన్నాయి కదా వాళ్ళకి మాత్రమే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ అనమాట. మిగతా వాళ్ళకి అవసరం లేదు వాస్తవానికి నాన్ క్రిమినల్. క్యాస్ట్ అనేది మీకు ఎస్సీ ఎస్టీకి బీసీకి అవసరం ఉంటుంది, ఓసీకి అయితే ఆ క్యాస్ట్ కూడా అవసరం ఉండదు వాస్తవానికి. ఓకేనా? సో ఇవి తప్పనిసరిగా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో గమనించండి.
రైట్. సో ఇంకా మీరు మీ దగ్గర అంటే మీరు ఒకవేళ కొన్ని దీంట్లో కొన్ని పోస్టుల్లో short hand, okay right, so తర్వాత హయ్యర్ అండ్ కొన్ని పోస్టులు ఉన్నాయి కదా, టైపిస్ట్ ఇట్లాంటివి, సో వాటికి ఏంటంటే ఆ సర్టిఫికేట్స్ కూడా ఉంచుకుంటే మంచిదన్నమాట. ఓకే, సో ఇవి మనం మెయిన్గా అప్లోడ్ చేయాల్సిన సర్టిఫికేట్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. వీటన్నిటిని దగ్గర పెట్టుకోండి. సో పెట్టుకుంటే మీరు at the time of apply చేసేటప్పుడు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా సో వెంట వెంటనే అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటి నుంచే ఈ సర్టిఫికేట్స్ కోసం దగ్గర పెట్టుకుని ఉండే ప్రయత్నం చేయండి. ఓకే, సో దీనిపైన మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే నాకు కాంటాక్ట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఇంకా డౌట్ క్లారిఫై చేస్తాను. సో ఇవన్నీ మీకు వచ్చేస్తాయి. సో స్టడీ సర్టిఫికేట్ ఇంకొకటి విషయం మర్చిపోయాను ఇక్కడ. ఒకవేళ మీరు ఆఫీస్ సబార్డినేట్ అనుకోండి, ఆఫీస్ సబార్డినేట్ వంటి పోస్టులు అప్లై చేసినప్పుడు ఇక్కడ వీళ్ళకి సో ఈ టెన్త్ నైన్త్ సెవెంత్తో పాటు టీసీ కూడా అవసరం వద్దండి, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్. ఓకే, గమనించండి, టీసీ కూడా ఆఫీస్ సబార్డినేట్ డ్రైవర్ పోస్ట్ ఏదైతుందో వాళ్ళకి టీసీ కూడా మనం అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది క్లియర్ అనమాట, గుర్తుపెట్టుకుని నేను చెప్పడం మర్చిపోయాను. ఫర్ ఆఫీస్ సబార్డినేట్ కానీ డ్రైవర్ పోస్టులు ఉన్నాయి కదమ్మా, seventh pass or fail, tenth pass or seventh pass తర్వాత టెన్త్ పాస్ ఆర్ ఫెయిల్ ఉంది కదా, ఆ పోస్ట్ ఖచ్చితంగా ఏంటంటే టీసీ మస్ట్ అండ్ should అనమాట. ఓకే, సో ఇవి జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. హైకోర్టు నోటిఫికేషన్ అనేది అన్ని నోటిఫికేషన్లా కాదు, ఇమీడియట్గా వస్తుంది. ఒక పదిహేను రోజులు అనేది సమయం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. ఇమీడియట్గా అక్కడి నుంచి థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఎగ్జామ్ జరిగిపోతుంది అనమాట. సో మీరు అప్లై చేసిన తర్వాత మీకు టైం అనేది కేవలం చాలా తక్కువ టైం ఉంటుంది. సో ఆ టైం అనేది మీకు సఫిషియంట్ కాదు వాస్తవానికి. ఇప్పుడు నార్మల్గా ఏపీపీఎస్సి కానీ లేకపోతే డిఎస్సి కానీ టైం అంటే అడగలేము వాళ్ళకి. ఓకే, AP HIGHCOURT నోటిఫికేషన్కి టైం ఇమ్మన్నా సరే ఇంపాసిబుల్, ఇవ్వరు. సో మీరు చేయాల్సింది ఒకటే, నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా ఎప్పటి నుంచే స్టార్ట్ చేయండి ప్రిపరేషను, అప్పుడే ఉద్యోగం వస్తుంది. లాస్ట్ టైం కట్ ఆఫ్ కూడా చాలా భారీ స్థాయిలో ఉన్నాయి. ఒక జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ రావాలంటే ఎనభై మార్కులకి sixty to sixty five marks వస్తే తప్ప ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ప్రజెంట్ కాంపిటీషన్ పెరిగింది కాబట్టి it may be sixty five above వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు. అందువల్ల ఎప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఒక స్టాండర్డ్ వేలో ప్రారంభించండి. ఎయిదర్ మీరు బయట ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారో, ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకుంటారో, లేకపోతే బుక్స్ కొనుక్కుంటారో అది మీ ఇష్టం. లేక మన దగ్గర కూడా ఆన్లైన్ క్లాస్ అయితే ఉన్నాయి, మనం కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కంప్లీట్గా classes, test series, material P D F అన్నీ అందిస్తున్నాం. సో అది మీ చాయిస్ అనమాట. టైం అయితే వేస్ట్ చేయకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో కంప్లీట్గా classes, test series, material P D F కలిపిన అద్భుతమైన కోర్స్ ఉంది. ఆ ఒక్క కోర్స్ చాలు మీకు మీకు మిమ్మల్ని హైకోర్టు ఉద్యోగం కూర్చిపెడుతుంది. ఓకే రైట్, అన్ని స్టాండర్డ్ బుక్స్ ప్రెసెంట్ ట్రెండింగ్ ప్రకారము, ఓకే ఎంతవరకు నేర్చుకోవాలో ప్రతి అంశం కూడా కవర్ చేసి తన మీద ఆన్లైన్ కోర్స్ కూడా అందిస్తున్నాం. ఓకే, ఇది ఇన్ఫర్మేషను. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే please contact my number. And మీకు ఈ ఒక వాట్సాప్ గ్రూప్ కూడా మీకు ఇక్కడ లింక్ ఇస్తాను, ఆ వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, మీకు అప్డేట్స్ కూడా దాంట్లో తెలియజేస్తాను. Thank you.